హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఈ రోజు video related to cleaning. sravanamasam వస్తుంది అంటే మనం cleaning అనేది స్టార్ట్ చేస్తాం కదా. మేబీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు sravanamasam వచ్చేస్తుందేమో, బట్ cleaning మాత్రం ముందుగానే స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే డోర్స్, విండోస్ ఉంటాయి కదా, అవి గ్రిల్స్ ఇవన్నీ క్లీన్ చేయాలని ప్లాన్ చేశాను. అదే మీతో షేర్ చేయబోతున్నాను. ఎవరికైనా మోటివేటింగ్గా అనిపించవచ్చు కదా, అందుకనే ఈ వ్లాగ్ ఇక్కడ నుండి కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ మన వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ కూడా చేయండి.
ఫస్ట్ అయితే యుద్ధానికి రెడీ అవుదాము. మాస్క్, గాగుల్స్ పెట్టుకుంటున్నాను. రీసెంట్గానే ఐ ఇన్ఫెక్షన్ పలకరించి వెళ్ళింది, మళ్ళీ తెచ్చుకోవడం ఇష్టం లేదు, అందుకని గాగుల్స్ కూడా పెట్టుకుంటున్నాను. Let's start. Door cleaning start చేయడానికి ముందు ఈ వాడిపోయిన లేదా ఎండిపోయిన గుమ్మడికాయని తీసేస్తున్నానండి. ఇది చాలా చిన్న పని, 1 మినిట్లో అయిపోతుంది. బట్ చేయడానికి మాత్రం కుదరడం లేదు. మాలానే ఎవరైనా చాలా రోజులుగా పెండింగ్లో పెట్టుంటే ఇది ఒక జెంటిల్ రిమైండర్లో తీసుకొని ఇలా వాడిపోయినవి, ఎండిపోయినవి ఏమైనా ఉంటే ఫస్ట్ అవన్నీ తీసి పడేయండి. cleaning కావాల్సినవన్నీ ఫస్ట్ బయట పెడుతున్నాను. ఒక బకెట్తో వాటర్, వేస్ట్ క్లాత్, చీపురు ఇవన్నీ బయట పెడుతున్నానండి. డోర్ క్లోజ్ చేసి బయట క్లీన్ చేద్దామని, because door ఓపెన్లో ఉంచి క్లీన్ చేస్తే డస్ట్ అంతా మళ్ళీ ఇంట్లోకే వెళ్తుంది. అండ్ ఇక్కడ డోర్ చూసారు కదా ఎంత డస్టీగా ఉందో, చాలా డస్ట్ అక్యుములేట్ అవుతుంది. అపార్ట్మెంట్ రోడ్ పక్కనే ఉందండి. అండ్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి, దానివల్ల కూడా చాలా డస్ట్ పడుతుంది. గ్రిల్స్ క్లీన్ చేయడం కొంతవరకు ఈజీయే, కానీ గ్రిల్స్కి అటాచ్ చేసిన మెష్ ఉంది కదా, దాన్ని క్లీన్ చేయడమే చాలా కష్టంగా అనిపిస్తుంది. మెష్ డోర్ క్లీన్ చేయడానికి సెపరేట్ బ్రష్ ఉంటుంది కదా, బట్ అది ఎందుకు పర్చేస్ చేయడం, రెంటెడ్ హౌస్లో ఉంటున్నాము, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, దానికోసం సెపరేట్గా పర్చేస్ చేయాలా అని చెప్పి నేను ఇంతవరకు అది కొనలేదు. ఇలా చీపురుతోని వెట్ క్లాత్తో తుడిచేస్తున్నాను, బట్ ఫ్రీక్వెంట్గా తుడవాల్సి వస్తుంది అనమాట. అండ్ ఒక రీల్లో చూసానండి, ఇలా మెష్ డోర్ క్లీన్ చేయడానికి హెయిర్ డ్రైయర్ కూడా యూజ్ చేస్తారంట. ట్రై చేద్దామా అని అనుకున్నాను, బట్ ఆ హెయిర్ డ్రైయర్తో కూడా డస్ట్ చుట్టుపక్కలే పడుతుంది. ఇప్పుడు నేను క్లీన్ చేసినప్పుడు కూడా నాకు అదే అనిపించింది, చీపురుతో దులుపుతున్నాను, డస్ట్ ఎక్కడికి పోతుంది, ఈ డోర్ నుండి ఆ డోర్ మీదకి లేదా ఆ డోర్ పక్క నుండి ఫ్లోర్ మీదకే వెళ్తుంది తప్ప కంప్లీట్గా డస్ట్ అనేది అక్కడ నుండి పోదు. ఇంటి లోపల అనుకోండి అన్నీ క్లీన్ చేస్తాం కాబట్టి డస్ట్ పోతుంది. అండ్ ఇప్పుడు చాలామంది వాక్యూమ్ క్లీనర్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ క్లీనర్ డస్ట్ని మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసేస్తుంది. క్లీన్ చేసినప్పుడు అనిపించింది, అరే ఇండివిజువల్ హౌస్ అయితే బాగున్ను, క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది. ఇలా గ్రిల్స్ క్లీన్ చేయాలంటే వాటర్ కొట్టి క్లీన్ చేసేయచ్చు, ఫ్లోర్ కూడా మనం వాటర్ కొట్టి క్లీన్ చేసేస్తాం కదా. బట్ అపార్ట్మెంట్స్లో ఇంటి లోపలేమో కానీ బయట క్లీన్ చేయాలంటే ఇలా గ్రిల్స్ అవి క్లీన్ చేయాలంటే వాటర్ కొట్టి అయితే క్లీన్ చేయలేము. మీరందరూ sravanamasam cleaning కంప్లీట్ చేసేసారా లేదా స్టార్ట్ చేశారా? తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంతమంది sravanamasam వచ్చిన తర్వాత కూడా క్లీన్ చేస్తారు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తారు కదా. సో మీరు cleaning అయిపోయిందా లేదని తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు కూడా మోటివేషన్ వస్తుందన్నమాట.
ఫైనల్లీ గ్రిల్ని క్లీన్ చేశాను. చాలా టైం పట్టింది, మీకు 2 మినిట్స్లో చూపించాను కానీ చాలా టైం పడుతుంది, మీకు తెలిసిందే. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డోర్ క్లీన్ చేస్తున్నాను. వాటర్ ఏం పెట్టడం లేదండి, డ్రై క్లాత్తోనే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను, తుడిచేస్తున్నాను అనమాట, అంతే. మెయిన్ డోర్కి ఎక్కువ డిజైన్ ఏమి ఇవ్వలేదు కాబట్టి cleaning ఈజీగా అయిపోయింది. కొన్ని డోర్స్ ఉంటాయి కదా, చాలా డిజైన్స్ పెడతారు, వినాయకుడు కానీ లేదా ఏమైనా ఫ్లవర్ డిజైన్స్ అలాంటివి పెడతారు కదా, అలాంటి డోర్స్ క్లీన్ చేయాలంటే టైం పడుతుంది అండ్ వాటర్తో క్లీన్ చేయాల్సి వస్తుంది. మెయిన్ డోర్ cleaning అయిపోయింది. ఇప్పుడు ఇంటి లోపల ఉండే విండోస్ క్లీన్ చేస్తున్నాను. ఈ విండో ఎప్పుడూ క్లోజ్లోనే ఉంటుందండి, పక్క ఫ్లాట్ బాల్కనీకి కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అంటే అది ఓపెన్ చేస్తే పక్కనే బాల్కనీ ఉంటుంది, అందుకే ఇంకా నాకు ఇష్టం లేదు. కొంచెం డిస్టెన్స్ ఉన్నా కూడా పర్వాలేదు, మధ్యలో గ్యాప్ ఏమి ఉండదు, అందుకని ఇది ఎప్పుడూ క్లోజ్లోనే ఉంచుతాను. క్లోజ్లో ఉన్నా కూడా చూడండి ఎంత డస్ట్ పడుతుందో. ఇలా ఇంట్లో ఉన్న రిమైనింగ్ విండోస్ అన్నీ క్లీన్ చేశాను. డోర్స్ ఉంటాయి కదా, బెడ్రూమ్ డోర్స్, అవేమీ క్లీన్ చేయడానికి కుదరలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఎనర్జీ కూడా డ్రైన్ అయిపోయింది. 1.5 అవర్ అయింది క్లీన్ చేస్తూనే ఉన్నాను. అండ్ లిక్షిత్ లేచాడు. మెయిన్గా cleaning పని మొత్తం ఒకే రోజు పెట్టుకోను, డివైడ్ చేసుకుంటాను. ఈరోజు ఇది క్లీన్ చేద్దాం, ఈరోజు ఇది క్లీన్ చేద్దామని, అండ్ టైం కూడా పెట్టుకుంటాను అనమాట. దాన్ని బట్టే cleaning చేస్తాను. ఫస్ట్ ప్లెయిన్ వాటర్తో తుడిచాను, తర్వాత వాటర్లో కొంచెం డెటాల్ వేసి దాంతో క్లీన్ చేశాను, అంతే. లిక్విడ్స్ ఏమీ యూజ్ చేయలేదు. Pooja room cleaning next day చేశానండి, అది కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. పూజా సామాగ్రి, దేవుడి ఫోటోలు అన్నీ తీసి బయట పెట్టేసి పూజా రూమ్ ఫస్ట్ క్లీన్ చేస్తాను. గోల్డ్ కోటెడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, 108, చాలామందికి తెలిసే ఉంటుంది. అవి నా దగ్గర ఉన్నాయి, బట్ అవి 108 కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేస్తున్నాను. ఒరిజినల్ ఫ్లవర్స్తో పాటు ఇవి కూడా పడేయకూడదు కదా, చిన్న చిన్న ఉంటాయి. ఇన్ కేస్ ఫ్లవర్స్ తీసేటప్పుడు వాటి మధ్యలో ఉండిపోయి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్లవర్స్ తీసినప్పుడు జాగ్రత్తగా చెక్ చేస్తాను. అండ్ ఇవి కౌంట్ చేస్తున్నాను కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఒక ఫ్లవర్ అయితే మిస్ అయింది, ఎక్కడుందో చూడాలి. డ్రై క్లాత్తో మొత్తం ఒకసారి అంతా క్లీన్ చేస్తున్నాను.
షాంపూ వాటర్తో క్లీన్ చేస్తున్నానంటే ఒక మగ్గులో కొంచెం షాంపూ వేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ వాటర్తో క్లీన్ చేస్తున్నాను. టైల్స్ పోర్షన్ అంతా షాంపూ వాటర్తో క్లీన్ చేశాను. సైడ్లో చెక్క ఉంది కదా, అది మాత్రం కోలిన్ స్ప్రే చేసి క్లీన్ చేశాను అనమాట. అండ్ ఇది క్లీన్ చేయడానికి కొబ్బరి పీచు వాడాను. sravanamasam cleaning అని స్పెషల్గా చెప్తాం కానీ ప్రతి మాసం మనం క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. ఆగస్టులో శ్రావణ మాసం, తర్వాత వినాయక చవితి, దసరా, కార్తీక మాసం, పండగ వస్తుంది, ఉగాది, ఇంకా ఎవ్రీ మంత్ మనకి cleaning అనేది ఉంటూనే ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే deep cleaning చేసుకుంటాం అంతే కదా, లైక్ పెద్ద పండగకి, శ్రావణ మాసంకి, ఇలా ఒక్కొక్కసారి deep cleaning అనేది చేస్తాము. మన పెద్దవాళ్ళ మెయిన్ మోటో ఏంటంటే ఇల్లు నీట్గా ఉండాలని, అందుకే ప్రతి పూజకి ఇల్లు క్లీన్ చేసుకోవడం అనే రూల్ పెట్టారు అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? cleaning చేయాలంటే మెయిన్గా మనకి ఒక పార్ట్నర్ ఉండాలండి, పదా క్లీన్ చేద్దాము అనేలా, లేదా ఇలా వీడియోస్ ఏమైనా ఉన్నాయనంటే వాటిని చూసి మోటివేట్ అవ్వాలి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఉన్నారు, పద నేను హెల్ప్ చేస్తాను, లేదా కలిసి క్లీన్ చేద్దాం పద అని అనుకుని మనం స్టార్ట్ చేసామనుకోండి, త్వరగా అవుతుంది, మనకి కొంచెం చేయడానికి ఈజీగా ఉంటుంది. పూజా రూమ్ క్లీనింగ్కి, ఫ్రిడ్జ్ క్లీనింగ్కి వేదిక నాకు హెల్ప్ చేస్తాడు, వాడు చేయగలిగినంత చేస్తాడు అనమాట. వాడితో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ నేను cleaning చేసేస్తాను, కొంచెం ఈజీగా అనిపిస్తుంది. లేదా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెడతాను. cleaning అయిపోయిందండి, దేవుడి ఫోటోలు కూడా తుడిచేశాను. గంధము కుంకుమ బొట్లు పెడతాం కదా, దానికోసం కొంచెం గంధం వేస్తున్నాను. ఇందులో కొంచెం జవ్వాది పౌడర్ వేస్తాను, మంచి స్మెల్ వస్తుంది అందుకని. రిమైనింగ్ అంతా సేమ్. అండ్ కొంతమంది ఇయర్ బడ్స్తో రౌండ్ షేప్ రావాలని ఇయర్ బడ్స్ యూజ్ చేసి బొట్లు పెడతారండి, కావాలంటే అలా కూడా చేయొచ్చు, నేను చేతితోనే పెట్టేస్తాను. Pooja room cleaning, ముగ్గులు పెట్టడం అంతా అయిపోయింది. ఇక్కడతో అయిపోతుందా? పూజా సామాగ్రి క్లీన్ చేసే పని అయితే ఇంకా పెండింగ్ ఉంది కదా. ఇవి క్లీన్ చేయడానికి జనరల్గా పీతాంబరి వాడతానండి, బట్ పీతాంబరి వాడుతుంటే చేతులు బాగా రఫ్గా అయిపోతున్నాయి. పీతాంబరికి బదులుగా వేరే పేస్ట్ లాంటిది యూజ్ చేస్తున్నాను. అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఒక 4-5 ఐటమ్స్ మిక్స్ చేసి చేస్తున్నాను అనమాట. ఓకేగా ఉంది, ఇంకా నేను అనుకున్న రిజల్ట్ రాలేదు. వన్స్ కరెక్ట్ రిజల్ట్ వచ్చింది అని అంటే ఆ ప్రపోర్షన్ కొంచెం అడ్జస్ట్ చేసి ట్రయల్స్ వేస్తున్నాను అనమాట. ఒక 4-5 టైమ్స్గా చేస్తున్నాను. కరెక్ట్ క్వాంటిటీ, కరెక్ట్ ప్రపోర్షన్ తెలిసింది అని అంటే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను, అది బాగా యూజ్ అవుతుంది. మీకేమైనా టిప్స్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వెండి సామాన్లకి, రాగి, ఇత్తడి సామాన్లకి మంచి షైన్ రావాలన్నమాట. మామూలుగా క్లీన్ చేసినట్టు కాకుండా షైనింగ్ రావాలి. అలాంటి టిప్స్ ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఇత్తడి సామాన్లు తోమడానికి అయితే చింతపండు, ఇసుక మా అమ్మగారు వాడతారు, చాలా బాగా క్లీన్ అవుతాయి.
క్లీనింగ్ ప్రాసెస్ ఘట్టం ఈ రోజుది ముగిసింది, ఇంకా మరి చేయలేను అనమాట. సో ఈ కడిగిన వాటిని మాత్రం శుభ్రంగా తుడిచేస్తాను, నీటి మరకలు లేకుండా ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.